సోషల్ యాక్టివిస్ట్ డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య ఆధ్వర్యంలో శుక్రవారం mangalagiriలోని న్యూ బ్యాంకు కాలనీ స్కూల్ వద్ద సంచార గ్రంథాలయం సేవలు అందించింది. ఇంకా నవులూరు జెడ్పీహెచ్ఎస్లో కూడా ఈ సేవలను అందించారు. స్టూడెంట్స్ పుస్తక పఠనం పట్ల ఆసక్తి చూపుతున్నారని డాక్టర్ ఆకురాతి సంతోషాన్ని వ్యక్తం చేశారు.
సిటీ కేబుల్ ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలి. ఈరోజు 2 జనవరి 2026 mangalagiriలో ఉన్నటువంటి ఓల్డ్ బ్యాంక్ కాలనీలోని మున్సిపల్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో మన డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య సంచార గ్రంథాలయం సేవలు అందిస్తుంది. పిల్లలు బుక్స్ తీసుకుంటున్నారు. వాళ్ళు నచ్చిన పుస్తకం తీసుకుంటారు. మళ్ళీ తర్వాత వచ్చినప్పుడు అది రిటర్న్ చేసి మళ్ళీ ఇంకో పుస్తకం తీసుకుంటారు. ఈ సంచార గ్రంథాలయ సేవల్ని వాళ్ళు ఆసక్తితోనే బుక్స్ తీసుకుంటున్నారు. ఈ గ్రంథాలయంలో ముఖ్యంగా ఈ చందమామ పుస్తకాలు అవి బౌండెడ్ కాపీస్ పెట్టాము. ఈ చందమామ కథల పట్ల వాళ్ళు చాలా ఆసక్తి చూపిస్తున్నారు. ఈ మనం ఇంతకుముందు చాలా మాటలు చెప్పుకున్నాము. ఈ పుస్తక పఠనం వల్ల మనోవికాసం కలుగుతుంది. మరి మన దేహానికి వ్యాయామం ఏ విధంగా అవసరమో మన మెదడుకు కూడా పుస్తక పఠనము అంతే అవసరం. పుస్తక పఠనం వల్ల మానసిక ఉల్లాసం కలిగి మనము వేరే లోకంలోకి వెళ్ళటం వల్ల మనలో ఉండే మన టెన్షన్లు అన్నీ కూడా తగ్గిపోతాయి. కాబట్టి తల్లిదండ్రులు కూడా అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా విద్యార్థిని విద్యార్థులు ఈ సంచార గ్రంథాలయ సేవలను ఉపయోగించుకుని పిల్లల మనోవికాసానికి, వాళ్ళ విజ్ఞానం పెంపొందించడానికి సహకరిస్తారని ఆశిస్తున్నాను.